తూర్పుగోదావరి జిల్లా rajanagaram అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ తరపున ఆయన కుమార్తెలు, అల్లుళ్ళు, ఇతర కుటుంబ సభ్యులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మూడు మండలాల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సుడిగాలి ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. rajanagaram మండలంలోని శ్రీరాంపురం గ్రామంలో ప్రచారానికి వెళ్లిన బత్తుల బలరామకృష్ణ కుమార్తెలు ప్రత్యూషాదేవి, వందనాభినకలకు ఆయా గ్రామాల ప్రజలు, మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ప్రోత్సాహం, అండదండలతో నియోజకవర్గ అభివృద్ధి ఏకైక లక్ష్యంగా ఎన్నికల బరిలోకి దిగారని, గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మనవలకి చదువు చదువుతుంటే వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి పదిహేను వేలు.
దివాన్ చెరువు గ్రామంలో ప్రచారానికి వెళ్లిన బలరామకృష్ణ అల్లుడు తోట పవన్ కుమార్కు స్థానిక ప్రజలు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. జనసేనతో పాటు తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వెళ్లిన పవన్ కుమార్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కూటమి ఐక్యతా బలాన్ని, ఎన్నికల ప్రచారంలో ఆధిపత్యాన్ని చాటిన పవన్ కుమార్ను నిత్యం ప్రజల మధ్య ఉంటూ మామకు తగ్గ అల్లుడిగా పేరు తెచ్చుకున్నాడని పలువురు అభినందించారు. సీతానగరం మండలంలో బత్తుల బలరామకృష్ణ సతీమణి బత్తుల వెంకటలక్ష్మి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. తన భర్త బలరామకృష్ణ గెలుపు కోసం ఆమె ప్రతి ఇంటికి తిరుగుతూ కూటమి అభ్యర్థిగా ఆయన గెలిపించాలని, గెలిపించుకోవాలంటూ కూడా గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇక ప్రజల నుంచి కూడా విశేష స్పందన లభిస్తుందంటూ బలరామకృష్ణునికే మా ఓటు అని ఎలుగెత్తి చాటడంతో మరింత ఉత్సాహంతో జోరుగా కూడా వృద్ధ ప్రచారాన్ని కొనసాగించారు. జనసేన నాయకులు ఎర్రంశెట్టి శ్రీను, వంక మల్లిబాబు, మార్గాని రాంబాబు, తూనకల గంగరాజు, బొడ్డపాటి నాగేశ్వరరావు, వెలుగు మురళి, చాపల సుబ్బు, ముప్పల్లపల్లి రాజు, హోటల్ రాజు, బోయిడి వెంకటేష్, కొప్పిశెట్టి కిట్టయ్య, నడిపిల్లి రామకృష్ణ, పెద్దిరెడ్డి శివ, సంగుల శ్రీనివాసరావు, ముత్యం రాజాబాబు, చొప్పిడి శ్రీను, ముత్యం వెంకటేష్, ఎర్రంశెట్టి రాంబాబు, ముత్యం వెంకట్రాయుడు, ముత్యం వంశీ, మట్ట సతీష్, మట్ట సతీబాబు, అదేవిధంగా రౌతుల వెంకటేష్, సంగుల శ్రీను తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ కూడా ప్రచారాన్ని హోరెత్తించారు.
అందరికీ నమస్కారం అండి. నేను ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ rajanagaram నియోజకవర్గం. ఈ రోజు అయితే మేము rajanagaram నియోజకవర్గం rajanagaram మండలం శ్రీరాంపురం గ్రామంలో మన తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి కొరకు అందరినీ ఓటు అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అయితే స్పందన చాలా మంచి స్పందన వస్తుంది మాకు. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈసారి మీ నాన్నగారి వైపే మేము చూస్తున్నాము, ఖచ్చితంగా మీ నాన్నగారి కోసం మేము ఎదురు చూస్తున్నాము. మే పదమూడు ఎప్పుడు వస్తుందా, మీ నాన్నగారికి ఎప్పుడు ఓటేయాలని మేము ఎదురు చూస్తున్నాము. ఖచ్చితంగా మీ నాన్నగారు ఈసారి గెలుస్తారు. మంచి భారీ మెజారిటీతో మా ఊరి నుంచి మీ నాన్నగారు మేము గెలిపించుకుంటామని అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మేము వెళ్ళే ప్రతి ఇంటి దగ్గర కూడా మమ్మల్ని హారతులతో ఇంటికి welcome చేస్తున్నారు. ప్రతి ఒక్కరి ఆదరణ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ఈసారి మా నాన్నగారు భారీ మెజారిటీతో గెలుస్తారు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.